కామారెడ్డి జిల్లా బీబీపేట మండల కేంద్రంలో అతి పురాతనమైన శ్రీ వేణుగోపాలస్వామి ఆలయం పూజారి శ్రీ రంగాచారి మాట్లాడుతూ పుష్యమాసంలో భోగి పర్వదిన సందర్భంగా అంగరంగ వైభవంగా శ్రీ గోదాదేవి రంగనాథ స్వాముల వారి కళ్యాణ మహోత్సవం చూడముచ్చటగా ఆలయ కమిటీ మరియు గ్రామ పెద్దలు, గ్రామ ప్రజల అందరి సమక్షంలో జరుపుకోవడం జరిగింది. మకర సంక్రాంతికి ముందు భోగి రోజు ప్రతి వైష్ణవాలయంలో భోగినాడు గోదాదేవికి విష్ణుమూర్తితో కళ్యాణం జరుపుతారని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, ఆలయ పూజారి రంగాచారి, భక్తులందరూ పాల్గొనడం జరిగింది.
ఫోన్ చేస్తా ఉన్నాను, బ్యాలెన్స్ అయిపోయింది.
జై శ్రీమన్నారాయణ. బీబీపేట మండలంలో స్థానికంగా ఉన్న శ్రీ వేణుగోపాల స్వామి దేవాలయంలో ధనుర్మాసోత్సవాలు ముప్పై రోజుల నుండి నిరాటంకంగా జరిగాయి. భక్తజనులంతా ప్రతిరోజు అమ్మవారిని, వేణుగోపాల స్వామిని సేవించుకొని అందరూ కృతార్థులైనారు. ఈరోజు భోగి భోగి పండుగ రోజే ప్రతి సంవత్సరం మన దేవాలయంలో గోదాదేవి శ్రీ రంగనాథ కళ్యాణోత్సవం ఘనంగా జరుగుతుంది. కమిటీ వారు, మరియు మీడియా వారు, భక్తులు అందరూ విచ్చేసి గోదా కళ్యాణాన్ని అంగరంగ వైభవంగా జరిపించుకొని తీర్థప్రసాదాలు స్వీకరించుకొని వారంతా కృతార్థులైనారు. ప్రతి సంవత్సరం ఇలాగే ఈ గోదా కళ్యాణాన్ని జరిపించుకొని భగవంతుని కృపకు పాత్రులు కాగలరని కోరుచున్నాము.